కిషన్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ బూర నర్సయ్య గారి నాయకత్వం, గట్టిగా బూర నర్సయ్య నాయకత్వం. ఎక్కువ సమయం తీసుకోను, తర్వాత చాలా మీటింగ్లు ఉన్నాయి. మనం ఎలక్షన్లు ఒక 30 రోజులు, 40 రోజులు, 30 రోజులే ఉన్నాయి. మనందరం కూడా మొట్టమొదటగా మన బూతుల 10 మందిని ఈ 30-40 రోజులు ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగే ప్రయత్నం ఎంతమంది చేస్తారు? ఇటు చేతులు లేపండి. సిన్సియర్గా ఎంతమంది చేస్తారు? మేము అందరు చేస్తారు కదా, నిజంగా నిజాయితీగా మనందరం కూడా మన బూతుల ఒక 10 మందిని, న్యూట్రల్ ఉన్న వ్యక్తులు ఉండొచ్చు, మన పార్టీ కార్యకర్తలు అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు న్యూట్రల్ ఉన్న వాళ్ళని వెతకండి. వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేకున్నా కూడా ఈరోజు ఢిల్లీలో గల్లీలు ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం మోదీ గారే కావాలని చెప్పి యావత్ దేశ ప్రజానికం కోరుకుంటా ఉన్నది. మరి దాంట్లో మొత్తం ఉమ్మడి నల్గొండ ప్రజానికం మొత్తం కూడా కోరుకుంటా ఉన్నారు. మరి దాంట్లో ఈరోజు మనందరి అదృష్టం ఏంటంటే ఈరోజు మనకి బ్రహ్మాండమైన స్వామిలు ఎన్ని పర్యాయ పదాలు చెప్పినా మంచితనానికి అన్ని మంచి పదాలు అన్నకి వర్తిస్తాయి. మంచి అభ్యర్థి మనకున్నారు. చాలా అందరినీ కలుపుకొని పోయి అందరికీ రేపు మనం నిజంగా మనందరం కూడా ఆలోచిస్తే పలానా వ్యక్తి గెలిస్తే మనం నిజంగా మనం బాగుపడతాం, మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన పార్లమెంట్ బాగుపడుతుందని మనం చూసిన దాంట్లో ఎవరు పిల్లల్ని పెద్దల్ని అవ్వ తాత అన్న అక్క ఎవరిని అడిగినా కూడా నరసన్న కావాలని చెప్పి ఏ పార్టీలకు అతీతంగా అందరూ కోరుకుంటుండ్రు. ఈరోజు మనం ఏ సర్వేలు చూసినా ఎట్లున్నా కూడా భువనగిరి పార్లమెంటు మనం గెలుస్తామన్న నిర్ణయానికి యావత్ భువనగిరి పార్లమెంటు సంబంధించిన ప్రజానికం డిసైడ్ అయ్యారు. అయితే మనం ఓటు అడగకపోతే మాత్రము మనం ఇబ్బందులు పడతాం మనందరం కూడా. మనం ప్రతి ఇంట్లో, నేను మొన్న తిరిగిన మునుగోడులు, ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో మన అక్షంతల కార్యక్రమం చేస్తే నేను కూడా ఒక 2 రోజులు నేను మునుగోడు మండలం కూడా తిరిగినాం, ఈడు కూడా తిరిగినాం. వాళ్ళందరూ ఒక మాట చెప్పిండ్రు, అక్షంతల కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది, మనం వాస్తవం యాక్సెప్ట్ చేయాలి. ఇంతకు ముందు భారతీయ జనతా పార్టీ నుంచి మన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఇంట్లలోకి పోయి ఓట్లు అడిగే ప్రయత్నం ఇంతకు ముందు సరే గతంలో ఎందుకో ఏమిటో ఎలా వదిలేస్తే మనం వెళ్ళే ప్రయత్నం చేయలేము. మన అక్షంతల కార్యక్రమం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఇంటింటికి వచ్చి చేసిండ్రు. అట్లనే మీ కార్యకర్తల్ని ఎలక్షన్లు తిప్పండి, మీకు తిరుగులేదు, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలుస్తారని చెప్పి నరసన్న కూడా పార్టీ మీద ఎంతో ప్రేమతో ఒకటే చెప్పిండ్రు, ఈరోజు నేను కాదు, ఈరోజు కమలం పువ్వు గుర్తు ఇక్కడ క్యాండిడేట్ అని చెప్పి అందరు చెప్పిండ్రు. మీరందరు క్యాండిడేట్లు ఇక్కడ, మీరందరే క్యాండిడేట్లు, నరేంద్ర మోదీ గారి క్యాండిడేట్ అనుకొని ప్రతి ఇంటింటా తిరిగి మనందరం కూడా దండం పెట్టి కాలు మొక్కి ఏదైనా సరే మనం ఈ 30 రోజులు మనవి కావు, మనం నిద్రపోకుండా కూడా మనందరం కూడా తిప్పలు పడి మనం ఓటు అడిగితే మాత్రం వాళ్ళు 100% వేస్తారు. అప్పుడు నరేంద్ర మోదీ గారు ఏదైతే ఫలాలు చేయాలనుకుంటున్నారో అన్న ద్వారా మనందరికీ కూడా అన్న రీచబుల్, చిన్న పిల్లల నుంచి ఎవరు ఫోన్ చేసినా ఏ టైం కూడా చాలా ఓపికగా ప్రశాంతంగా కూడా వారు మన అన్ని సమస్యలు తీరుస్తారు, మనకు అండగా నిలుచుంటారు. మీరు అందరూ కూడా రేపు బాగుపడతారు. మరి అన్నను గెలిపించేది భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తున్నామా అన్నది కూడా కాదు. రేపు మీరందరూ వార్డు మెంబర్లు, ఈరోజు అన్న గెలిస్తే వారితో పాటు మీరందరూ కూడా రేపు వార్డు మెంబర్లు గెలుస్తారు, సర్పంచ్లు గెలుస్తారు. మరి స్థానిక ఎలక్షన్లు దగ్గరలోనే ఉన్నాయి. మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గెలవాలి, నిల్చోవాలని ఆశతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంకెక్కువ రెస్పాన్సిబిలిటీతోని మీరందరం కూడా ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ గెలుపుని భువనగిరి గడ్డ మీద ఎవ్వరూ ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మిగతా వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. మరొకసారి మిమ్మల్ని సిన్సియర్ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 30 రోజులల్లో ఇంకొక కార్యక్రమం కూడా మనం చేయాలి అన్న. మన ఒక చిన్న ఇది కూడా, ఫోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఫోన్లలో ఉన్న దాంట్లో ఫస్ట్ ఈ రోజు నుంచి మీ ఫోన్లో ఎన్ని నెంబర్లు ఉన్నాయి వాళ్ళందరూ తీసి మీరు అందరు ఫోన్లు చేయండి. ఇక్కడ అందరూ ఉంటారు కదా, మనందరం వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు వదిలిపెట్టేసి ముఖ్యంగా ఫస్ట్ మన ఫోన్లో ఉన్న ఫోన్ నెంబర్లు అందరికీ ఫోన్లు చేయండి ఈరోజు. మీరు మొదటి నుంచి ఏ నుంచి లాస్ట్ వరకు ఈరోజు చేసినాం, ఈరోజు ఏ నుంచి సి వరకు అయిపోయింది. ఈరోజు ఎన్ని ఫోన్లు చేసినాం చేయాలి. మీరు వాళ్ళని ఓటు అడగడంతో పాటు వాళ్ళని కూడా ఓటు అడగమని చెప్పాలి. మీరు ఈ ప్రయత్నం మీరందరూ కూడా చేయాలని చెప్పి మిమ్మల్ని మనసారా నేను విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన మునుగోడు భారతీయ జనతా పార్టీ శాఖకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి, బూర నరసన్న నాయకత్వం, బూర నరసన్న నాయకత్వం. ధన్యవాదాలు.